హాయ్ అందరికీ, welcome back to our channel Akshara Vishnu official.
మేము రీసెంట్గా మహబూబ్ నగర్ టు హైదరాబాద్కి అయితే వెళ్ళినాము. మా బస్లోనే ఈ ఈ అమ్మమ్మ కూడా ఉంది, ఎవరో తెలియదు మాకు. సో మేము దిగుతుంటే ఇట్లా బస్తాలు రెండు బస్తాలు తెచ్చుకుంది, ఒంటరిగానే ప్రయాణం చేసింది ఆమె నారాయణపేట నుంచి. కొద్దిగా పట్టుకొని నన్ను దించండి అని ఆమె అడిగింది. మేము ఆమెను అడిగినాము, మీకు ఎవ్వరు లేరా, ఎందుకు ఒక్కదాన్ని వచ్చినావా అని అంటే, అవునమ్మ ఒక్కదాన్ని వచ్చినా అని అని చెప్పడం జరిగింది.
చాలా అంటే చాలా ఏజ్డ్ ఆమె, నాకు తెలిసి దగ్గర దగ్గర eighty five to ninety years పక్కా ఉంటాయి. మేము దిగుతుంటే మాకు రెండు బస్తాలు ఇచ్చింది, పట్టుకోండి నన్ను దించండి అమ్మ కొద్దిగా అని అడిగింది. సో ఆమెను దించినాము.
మీ వాళ్ళు దించి
ఎవరు రాలేదా మిమ్మల్ని తీసుకెళ్ళడానికి అని అడిగితే, ఎవరు రాలేదమ్మా నేను ఒక్కదాన్నే వెళ్ళాలి అని చెప్పడం జరిగింది. ఎక్కడికి వెళ్ళాలి అంటే సంథింగ్ ఎక్కడో తార్నాక తర్వాత ఉంటది అని చెప్పింది. ఎవరు లేరా అని అడిగితే, ఉన్నారమ్మా ఇద్దరు కొడుకులు ఉన్నారు, మన్మన్లు కూడా ఉన్నారు, కానీ రారమ్మా అని చెప్పింది. మళ్ళీ నువ్వెందుకు వెళ్తావు అని అడిగితే, చూడ్డానికి అట్లనే అక్కడే ఒక వన్ మంత్ ఉందామని పోతున్నా అని చెప్పింది. నారాయణపేట నుంచి హైదరాబాద్కి రావాలంటే చాలా చాలా దూరము, నియర్లీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా పడుతుంది. అప్పటికి టైం లెవెన్ థర్టీ అవుతుంది. అలాగే ఆమె తినకుండా వచ్చింది. కనీసం ఆమెని పికప్ చేసుకోవడానికన్నా బస్ స్టాప్లో ఎవరైనా రావాలి కదా, అది కూడా లేదు. మినిమం కామన్ సెన్స్ లేకుండా పోతుంది. ఇక్కడ వీడియో పెడతాను చూడండి, నిజంగా మీకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి ఓల్డ్ ఏజ్ వాళ్ళని అస్సలు అట్లా బాధ పెట్టద్దండి. కావాలంటే మీరు తీసు మీరు మీతో పాటు తీసుకెళ్ళండి, లేదా ఒంటరి ఉంచినా వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఒక్క ఎవరైనా ఒకరిని పెట్టండి. ఆమెను చూస్తే నాకు మస్తు బాధ అనిపించింది, ఒక్కతే వంట చేసుకుని తింటదంట ఆ ఏజ్లో కూడా. సేమ్ మా అమ్మమ్మ లాగానే అనిపించింది నాకు నిజంగా. దయచేసి అట్లా ఒంటరిగా వదిలేయకండి ఎవరిని కూడా.
ఒక్కదాన్ని వచ్చినావు
ఒక్కదానే ఉన్నానమ్మా,
ఎందుకు, ఎవరు రాలేదా?
వాళ్ళు వస్తలేరు.
ఏడుకోవాలా నువ్వు?
వారేసి కూడా పోవాలి, వాసి కూడా జాముస్మానే జాముస్మానే అన్నాను.
ఒక్కదాన్ని పోతావా?
ఆటో కాడను నేను చెప్తే పోతా
ఒక్కదాన్ని పోతావా? హాయ్.
జాముస్మానే అంటే తీసుకుపోతాడు. అనుభవం ఉంది
పేట నుంచి ఒక్కదాన్ని వస్తున్నావా?
ఆడికి వెళ్ళినాను ఒక్కదాని. ఈడ కొడుకు ఉంటాడు, వస్తాడే వస్తాడు వస్తాడు వాడు.
కొడుకు ఉండడు, ఎవరు రాడు, మన్మడు ఉండడు, రారా?
ఎవరు రారా?
ఎవరు రారు. వస్తే రా, పోకుంటే పో అంటారు.
అయ్యో,
ఏం చేయాలి? ఇది ఎండకి గాబరా అవుతుందని నడుచుకుని ఎక్కిన బస్సు. బస్సు టికెట్ తెప్పించుకోవడం. మే ఒక నెల రెండు నెలలు ఉండి వెళ్ళిపోతాం.
ఆహా.
Thank you.
మేమైతే ఇప్పుడే ఆమెను ఆటో ఎక్కించి మేము కూడా బయలుదేరుతున్నాము. ముసలామెని ఎట్లా ఒంటరిగా పంపిస్తారు సార్, ఆలోచించండి.